ఆర్సీబీ జట్టు గురించి చెప్పాలి అంటే 18 ఏళ్ళు వెనక్కి వెళ్లాల్సింది. అయితే ఆర్సీబీ జట్టులో మొదటి నుంచి కూడా అతి భీకరమైన బ్యాట్స్మెన్స్ ఉండేవాళ్ళు. AB de Villiers, Chris Gayle, Kohli ఇలా ఒక్కళ్ళు కాదు, అసలు విధ్వంసకర బ్యాట్స్మెన్స్, అత్యద్భుతమైన బౌలర్స్ బెంగళూరు జట్టులోనే ఉంటూ ఉండేవారు. కానీ వాళ్ళకి మాత్రం అందని కలగా మారిపోయింది, తీరని కలగా మారిపోయింది ట్రోఫీ. కానీ 18 ఏళ్ల తర్వాత ఈ ఐపీఎల్ 2025 సీజన్ ట్రోఫీ బెంగళూరు జట్టు కోసం రాసి పెట్టి ఉంది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే ఈ క్రమంలో ఆ జట్టుకి గతంలో ఫ్రాంచైజీ ఓనర్ అయిన విజయ్ మాల్యా ఊహించని విధంగా స్పందించాడు. అయితే నేను ఫ్రాంచైజీ ఓనర్గా ఉన్నప్పుడు తీరని కల ఇప్పుడు అందరూ కలిసి తీర్చినందుకు ఎలా thanks చెప్పాలో అర్థం కావటం లేదు. నేను బెంగళూరు జట్టును కేవలం ఫిజికల్గా కొన్ని విషయాల పరంగానే నేను ఆ జట్టును వదిలేశానే తప్ప ఎమోషనల్గా, హార్ట్ పరంగా, నా మనసు పరంగా మాత్రం ఎప్పటికీ నాకు బెంగళూరు జట్టు ఒక అద్భుతమైన బాండింగ్ ఇచ్చింది. ఇంతకన్నా గొప్పగా నేను బెంగళూరు జట్టును వర్ణించలేను. అయితే విరాట్ కోహ్లీకి ముఖ్యంగా నా అభినందనలు. అతను ఒక గొప్ప క్రికెటర్. ఎంతో మంది ఎంతో టాలెంట్ ఉన్న వ్యక్తులు కూడా జట్లు మారుతూ వచ్చారు. కానీ బెంగళూరు జట్టు ఇప్పటి వరకు ట్రోఫీ గెలవకపోవడానికి కారణం తనే అని ఆ పెద్ద బరువు బాధ్యతను కూడా తన నెత్తి మీద వేసుకుని ఇన్నాళ్ల పోరాటం, పట్టు విడవని కృషి చేసినందుకు ఎలా thanks చెప్పాలో అర్థం కావటం లేదు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అంటూ ఇక విజయ్ మాల్యా స్పందించాడు. దీంతో ఒక్కసారిగా షాక్ గురయ్యారు మొత్తం క్రికెట్ ప్రపంచం అంతా కూడా. ఎందుకంటే విజయ్ మాల్యా చాలా కేసుల మీద మన భారతదేశాన్ని వదిలేసి వేరే దేశానికి వెళ్ళినట్టు మనందరికీ తెలిసిందే. కానీ బెంగళూరు జట్టు గెలుపుతో అతను మళ్ళీ తెర మీదకు వచ్చాడు.